Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఇక రంగాని ఇక శైలేంద్ర అయితే ఇక రిషిగా మార్చేసి కాలేజ్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక అక్కడ బోర్డ్ మీటింగ్ లాంటిది అయితే ఏర్పాటు చేసేసి, ఇదిగో రిషి సార్ని తీసుకొచ్చాను కదా, ఇక నాకు ఎండి పదవిని అప్పచెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే, నిజంగా ఇతను రిషినేనా అని చెప్పేసి ఇక మినిస్టర్ గారిని కూడా సరిగ్గా గుర్తుపట్టక ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కానీ ఇక రంగా క్యారెక్టర్ లాగానే ఉంటాడనమాట. దాంతో ఇక మినిస్టర్ గారు ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే, మేము అబ్జర్వ్ చేయాలి, ఇతను నిజంగా రిషి అయినా, ఒకవేళ రిషి అయితే ఇతని మెంటల్ కండిషన్ ఎలా ఉందో నాకేం అర్థం కావట్లేదు అన్నట్లు, లేకపోతే నన్నే గుర్తుపట్టలేదు అన్నట్లుగా అయితే చెప్తే, అదేం లేదు సార్ మీరు మినిస్టర్ గారు నాకు తెలుసు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు లాస్ట్గా నాకు ఎప్పుడు కాల్ చేసావు, ఇక ఆ రోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకున్నాం అదేంటి అనేసి అడుగుతూ ఉంటే అదేం చెప్పరనమాట. అది కేవలం రిషికి ఇక మినిస్టర్ గారికే తెలుసు కదా, ఇక దాంతో గుర్తులేదని చెప్పేసరికి కొన్ని రోజులు చూడాల్సిందే అనేసి అప్పటి వరకు ఆగాలని శైలేంద్రతో అయితే చెప్తాడనమాట. ఇక ఇది ఇలా ఉండగానే ఇక మహేంద్ర ఇంట్లోనే ఉంటాడు కదా, ఇంటికైతే రిషిని తీసుకెళ్తే ఇక ఫాదర్ అనే బాండింగ్కి రంగా అంత క్లోజ్ అవ్వలేడు అనమాట. రిషిలాగా యాక్ట్ చేసిన డాడ్ అని చెప్పేసి అనలేడు అనమాట. ఇక ఎవరో కొత్త వ్యక్తిని చూసినట్లు నాన్న అని చెప్పేసి పిలిస్తే, రిషి నువ్వే నా నన్ను డాడ్ అని పిలుస్తావు కదా, ఏం నాన్న అని చెప్పేసి అంటే, అవును కదా మర్చిపోయాను అని డాడ్ అని చెప్పేసి అంటే, ఇక చాలా అంటే చాలా ఇక మహేంద్ర అయితే కొంచెం బాధగానే ఉంటాడు. ఎందుకంటే నా రిషి అయినా నిజంగా రిషి అయితే అసలు వెంటనే గుర్తుపట్టేసి ఇక తను చాలా ఎమోషనల్ అయిపోయి డాడ్ డాడ్ అనేవారు, తినేంటి కొంచెం ఇలా అయిపోయాడు, కొన్ని సంవత్సరాలు ఇలా బయట ఉండడం వల్ల ఇక తనకి ఏమైనా హెల్త్ బాగాలేదా అన్నట్లుగా అయితే చూస్తూ ఉంటాడు. ఇక ఈ విధంగా ఇక ఆ ఇంట్లో అయితే ఇక రిషి అయితే ఉంటాడనమాట. ఇలా ఉండేటప్పుడే ఇక దేవి అని వీళ్ళంతా కూడా నాన్న రిషి నేను గుర్తున్నానా అని చెప్పేసి అంటే, మేడం మీరు మొన్న మా ఇంటికి పెళ్లి చూపులకు వచ్చారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అదేంటి నాన్న పెళ్లి చూపులు ఏంటి అని చెప్పేసి అంటే, అదేం లేదు మహేంద్ర అని చెప్పేసి ఇక టాపిక్ డైవర్ట్ చేసేస్తారు. రంగా అన్న అనుమానం వస్తున్న అందరికీ కానీ తెలియకుండా మేనేజ్ చేస్తారు. ఇక ఏంజల్ కూడా వచ్చి ఏంజల్ అని చెప్పేసి బాబా అని చెప్పినట్లుగా ఫ్రెండ్ కదా, ఇక ఇట్లానే మను వీళ్ళంతా అయితే వస్తారు రిషిని చూడడానికి, వీళ్ళంతా ఎవరు ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మీకు వస్తారో చెప్తుంది కదా కాలేజీలో ఆచితూచి వ్యవహరించాలి, ఏ వేటి మీద పడితే వాటి మీద సైన్ అయితే అస్సలు చేయొద్దు సార్ మీరు.
అని చెప్పేసి ఇక అవన్నీ మనసులో గుర్తుపెట్టుకుంటాడనమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి బుజ్జిని అయితే నిలదీస్తుంది, పెళ్లి చూపులు అయితే చెడగొట్టేశారు, ఇక అయిపోయిద్ది. ఇక ఏడ్రా బావ కనిపించట్లేదు నాలుగు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళాడు చెప్పంటే నాకేం తెలుసు నాకు తెలియదు అని చెప్తే ఇక వస్తార దగ్గరకు వచ్చి నా బావ ఏడి ఎక్కడికి వెళ్ళాడంటే నాకు తెలియదు అని అంటే ఇక బామ్మ అయితే చెబుతుంది అనమాట, ఎవరున్నా కలిసి రావడానికి సిటీ దాకా వెళ్ళొస్తానన్నాడు, ఏదో జాబ్ చూసుకుంటానన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అవునా అని చెప్పి ఇక వస్తారా కూడా కొన్నాళ్ళకి ఇక రిషి సార్ వచ్చారని చెప్పేసి ఇక వస్తారా వెళ్తుందనమాట ఇంటికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక దేవయాని వస్తారని ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అంటే ఇక రిషి సార్ కోసం వెతుక్కుంటూ అయితే వెళ్తున్నాను. అలా వెళ్ళేటప్పుడు ఇక రిషి సార్ వచ్చేసారని చెప్పేసి తెలిసింది, ఇంకా అందుకని చెప్పి రిషి సార్ కోసం వచ్చేసానని చెప్పి అంటుందన్నమాట వస్తారా. ఇక మీరైనా వచ్చారు మేడం, అసలు ఇక్కడ వీళ్ళంతా కొత్తగా ఉన్నారు, నటించడం ఎంత కష్టంగా ఉందో ఎలా అని చెప్పేస్తే, సార్ నిజానికి మీరు రిషి సారే సార్, మరి ఎట్లా మీరు నటిస్తున్నానన్నారు, ఇంకా మీరు వీళ్ళు ఎవ్వరు గుర్తులేదని అంటున్నారు, దీని వెనుక ఏదో కారణం ఉందని చెప్పేసి వస్తారా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ రిషి కనిపించట్లేదు, వస్తారా కనిపించట్లేదు, ఎవరు కనిపించకపోయేసరికి అక్కడ ఉండి సరోజాకైతే అసలు ఏరి వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు చెప్పకుండా అని చెప్పి సిటీకి వాళ్ళు కూడా అయితే వస్తారనమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కాలేజీలో ఉంటున్నారని చెప్పేసి శైలేంద్ర అయితే చూస్తాడు. వీళ్ళు బుజ్జి ఒకే సరోజ ఇక్కడికి వచ్చి గొడవ గొడవ చేస్తారనమాట, మా బావ లోపల ఉన్నాడు, మా బావ లోపల ఉన్నాడు అని చెప్పేసి. ఇక మమ్మీ అది వచ్చింది మరదలు, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అని అంటే ఇక ఇంటికి తీసుకొచ్చేసాయి అన్నట్టు రా మీ రంగబాబు ఇక్కడే ఉన్నాడులే రా అని చెప్పేసి ఇక మళ్ళీ సరోజని అయితే తీసుకెళ్తారనమాట ఇంటికి. ఇక రావే సరోజ నువ్వు అంటే ఏంటి బాబా ఇదంతా ఎందుకు ఇలా నాటకం ఆడుతున్నావు అంటే మేడం గారు చెప్పారు కదా రిషి సార్ ఉన్నారని, అచ్చం నాకులానే ఉన్నారు, కావాలంటే చూడు చాలా స్టైల్గా ఉన్నారని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తే అవును బావా సేమ్ నీలానే ఉన్నాడు, కాకపోతే చాలా బాగున్నాడు అన్నట్లు స్టైల్గా ఉన్నాడు అంటే మరి నీ బావ బాగోలేదా అని చెప్పేసి అంటే నా బావకేమి సూపర్ అనేసి అని చెప్తూ ఉంటుంది అనమాట. సర్లే పద మన ఇంటికి వెళ్దాం, మా నాన్న నీతో పెళ్ళికి ఒప్పుకున్నాడు అని చెప్పేసి అంటే ఇంకొంచెం టైం కావాలి, మీ అప్పు ఉందిగా తీర్చ.